జై హో పత్రిజీ. స్వయం కృషి ముఖ్యం. ప్రతి ఒక్కరికి మనం ఏ పని చేసినా కూడా స్వయం కృషి అనేది చాలా అవసరం. గాల్లో దీపం పెట్టి దేవుడా నేను పాస్ అవ్వాలి, దేవుడా నాకు ఉద్యోగం రావాలి అనుకోవడం కాదు. మనం దానికి తగ్గ వర్క్ చేయాలి, చదవాలి, దానికి తగ్గ ప్రణాళికలను వేసుకోవాలి, ఆ ప్రణాళికాబద్ధంగా మనం పనిచేయాలి. స్వామి ఒకటి రెండు అనుమానాలు మీ నుంచి తీర్చుకోవడానికి వచ్చాను అన్నారు. ఆ సాధకుడి వైపు అడగమన్నట్టు చూశారు ఆ స్వామి ప్రసన్నంగా. నేను నా కుటుంబం కోసం ఖర్చు చేసే సమయాన్ని తగ్గించి దాన్ని సాధన కోసం వినియోగిస్తున్నాను. ఉదాహరణకి ఇది వరకు స్కూటర్ మీద మా అబ్బాయిని స్కూల్లో దింపేవాడిని. ఇంతకుముందు మా అబ్బాయిని స్కూటర్లో తీసుకెళ్ళి స్కూల్లో దింపేవాడిని. ఇప్పుడు ఆటో రిక్షా మాట్లాడి పంపిస్తున్నాను. అంటే నాకు ఆ టైం కలిసి వస్తుందని, నేను వెళ్ళి అబ్బాయిని దించేసి రావాలి కదా, దానికన్నా ఈ ఆటోని పెడితే నాకు కొంచెం కలిసి వస్తుంది అని ఆటో రిక్షా మాట్లాడి పంపిస్తున్నాను. అది తప్పని కొందరు తోటి సాధకులు నాతో అన్నారు. నా బాధ్యతని నేను సరిగా నెరవేర్చకపోతే వచ్చే జన్మలో మళ్ళీ నేను తండ్రిగా, వాడు కొడుకుగా పుట్టి వాడికి నేను సేవ చేయాల్సి వస్తుంది అని అంటున్నారు. అప్పుడు ఆ స్వామి, నువ్వు చేసేది సరైనది, మీ అబ్బాయిని నువ్వు స్కూల్కి పంపడం ముఖ్యం తప్ప ఎలా పంపుతున్నావు అనేది ముఖ్యం కాదు. నువ్వు పంపించడం నీ బాధ్యత, అంతేగాని నువ్వే వెళ్ళి దింపాలని ఏం లేదు అని చెప్పారు. మరి కొందరంటారు తాము గృహము, వృత్తి, ఇతర వ్యాపకాల్ని నిర్వహిస్తున్నాం కాబట్టి తాము చేయకుండానే సాధన ఆ సమయంలో లోపల జరిగిపోతూ ఉంటుందని, నేను ప్రత్యేకంగా కూర్చొని సాధన చేస్తే కానీ నీకు జరగదు అని అంటున్నారు. మరి నీలోని లోపం ఉంది అంటున్నారు, మరి నాలో ఏం లోపం ఉంది అని అడిగాడు. లోపం నీది కాదు నాయన, వాళ్ళ అవగాహన లోపం అది. ఈ రోజుల్లో ఇది చాలామంది సాధకుల్లో ఉంది. అదే నిజమై సాధన వాళ్ళ ప్రమేయం లేకుండా సాగిపోయే అవకాశం ఉంటే, అలా ఉంటే వాల్మీకి భార్య పిల్లల్ని పోషించుకుంటూ వ్యాపకాల్లో ఉండేవాడు. కానీ పదివేల సంవత్సరాలు తన చుట్టూ పుట్టలు కట్టేలాగా దీర్ఘ ధ్యాన సాధనలో సమయాన్ని గడిపేవాడు కాదు. అంతేకాదు, అప్పుడు సన్యాసాశ్రమానికి విలువెక్కడుంది? ఎంత చక్కగా ఉపమానం చెప్తూ అతని సమస్యని నివృత్తి చేశారు.